హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు cauliflower curry తయారీ విధానం చూపిస్తానండి. ముందుగా cauliflower శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఉప్పు, పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలి. ఇందులో ఉన్న మీకు డస్ట్ కానీ అలాగే ఏమన్నా పురుగులు అలా ఉన్నా కూడా పోతాయి. చూసారు కదా, ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ కూడా సపరేట్ చేసేసుకుందాం. వాటర్ సపరేట్ చేసేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా, cauliflower పీసెస్ అన్నీ కూడా ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ తీసి పారబోసేయడమేనండి. నెక్స్ట్ cauliflower ముక్కలు రెడీగా పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం లైట్గా ఉప్పు వేసుకుందాం అండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందాక ఉడికేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగనిద్దామండి. నెక్స్ట్ ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న cauliflower పీసెస్ వేసుకుందాం. ఇవి ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి, ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కాబట్టి ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో నా దగ్గర ముందుగానే మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉండేది, ఈ కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో లైట్గా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ తయారవుతుంది. సో ఇలా వాటర్ యాడ్ చేసుకొని బాగా కుక్ చేసుకుందాం. వాటర్ అంతా కూడా ఇంకేంత వరకు కూడా కుక్ చేసుకుందామండి. అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా వేసుకొని ఒకసారి అలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించేసుకొని మనం దించేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో రుచికరమైన cauliflower masala curry రెడీ అండి. మీరు ట్రై చేయండి. నా వంటలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.